నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో మాజీ మంత్రి శాసనసభ్యులు పి సుదర్శన్ రెడ్డి పుట్టినరోజు ఘనంగా జరుపుకున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. జన్మదినాన్ని పురస్కరించుకుని బోధన్ పట్టణంలో ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి జన్మదినాన్ని ఘనంగా జరుపుకున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ మరియు అంబేద్కర్ చౌరస్తా దగ్గర అన్నదాన కార్యక్రమాలు, కేక్ కట్ చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంచెం ముంగలికి వెళ్ళాలంతే. లెఫ్ట్ సైడ్ అది.
దగ్గరికి రండి.
ఇంకా
సరే, లేపండి, లేపు కొద్దిగా ఫోటో అని
ఉన్నా.
ఉంటే అయిపోయి నాకు బలం వచ్చింది నాకు.
మాట ఇక్కడ పెట్టి ఇక్కడ కేక్ కట్ చేసి ఎంత వ్యూ అంతా కనిపిస్తుంది హాస్పిటల్.
ఉమేష్ భాయ్ నమస్తే.
ఇగో వెళ్ళిపోయి దూరం వెళ్ళండి. ఏ బాబు, దూరం వెళ్ళండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Long live, long live, long live, long live, long live.
Sudarshan Reddy గారి నాయకత్వం. Long live, long live, long live, long live. Sudarshan Reddy గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
పెడతా, మాట్లాడుతా.
ఈరోజు గౌరవ శాసనసభ్యులు, మంత్రివర్యులైనటువంటి సుదర్శన్ రెడ్డి గారి 75వ జన్మదిన సందర్భంగా ఈరోజు బోధన్ టౌన్, బోధన్ మండల్ మరియు సాలూరా మండలాల్లో గ్రామ గ్రామాన కేకులు కట్ చేస్తూ, పళ్ళ పంపిణీలు చేస్తూ ఆనందోత్సవాలతో ప్రజలంతా జరుపుకుంటా ఉన్నారు. ఇదే శుభ సందర్భంలో బోధన్ హాస్పిటల్ నందు రోగులకు పళ్ళ పంపిణీ మరియు బ్రెడ్ ఇతర కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే తర్వాత పెగడాపల్లి గ్రామంలో స్కూల్ పిల్లలకు షూ పంపిణీ కూడా చేయడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా ఈ ఉత్సవాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా గౌరవ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి బోధన్ ప్రజల తరఫున, మా కాంగ్రెస్ కార్యకర్తల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అట్లాగే దీని అనంతరము అంబేద్కర్ చౌరస్తా నందు నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బ్లడ్ పంపిణీ, బ్లడ్ డొనేషన్ కార్యక్రమము మరియు అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అక్కడ మన ఆ కార్యకర్తలందరూ కలిసి కూడా సుదర్శన్ రెడ్డి గారి కేక్ కట్ చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. అట్లాగే ప్రతి గ్రామంలో, అలాగే బోధన్లోని శివాలయంలో కానీ, హనుమాన్ మందిరంలో కానీ ఆయన పేరు మీద అభిషేకాలు చేసి పూజలు కూడా నిర్వహించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.